హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్లి తర్వాత భూమి ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తుంది అని చెప్పేసి గగన్ ఇంకా పూర్ణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే చూడు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక ఫ్లాష్ బ్యాక్లో అయితే భూమి గగన్లకు పెళ్లి జరిగిన తర్వాత ఇక భూమి గగన్కి ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. అది చూసి పూరి అయితే నో, ఇలాంటివి ఏం జరగవు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, ఏమైందిరా మీ ఇద్దరిని పక్కన పెట్టేసి భూమి నన్ను ప్రేమగా చూసుకుంటుందా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అమ్మ అమాయకంగా మీరేదేదో ఊహించుకుంటున్నారు కానీ నిజాలు వేరు అని చెప్పేసి గగన్ అనగానే, అన్నయ్య నిజం చెప్తున్నారమ్మా అని చెప్పేసి పూర్ణి కూడా అంటుంది. భూమి నన్ను ప్రేమగా చూసుకుంటుంది అని వీళ్ళిద్దరూ తట్టుకోలేకపోతున్నారు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. తర్వాతేమో అపూర్వ గట్టిగా నవ్వుతూ ఉంటే ఇక సాధనకి కోపం వచ్చి, ఆపండి అపూర్వ గారు, మన ఇద్దరం తోపులం ముదుర్లమని అనుకున్నాం, రెండుసార్లు ఆ భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి రాకుండా ఆపలేకపోయాం, ఇప్పుడు పిచ్చి పట్టినట్టు నవ్వుతున్నారేంటి అని చెప్పేసి సాధన అంటూ ఉంటే, పట్టినట్టు కాదమ్మాయి, పట్టిందని నాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపడుతూ ఉంటే, నువ్వు అలా బెదిరించొద్దు అమ్మాయి, నువ్వు చెప్తేనే కదా మాకు కూడా కాస్త క్లారిటీ వచ్చి మేము కూడా నవ్వుతాం కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, రేపు డ్యాన్స్ కాంపిటీషన్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది సాధన అని చెప్పేసి అడగగానే, మధ్యాహ్నం పన్నెండు గంటలకి అని చెప్పేసి సాధన అంటుంది. జరిగిన రెండు రౌండ్లు ఎన్నింటికి స్టార్ట్ అయ్యా? ఉదయం తొమ్మిది గంటలకే కదా, మరైతే ఇప్పుడు నువ్వు చెప్పు పిన్ని, రేపు భూమి పెళ్ళి ఎన్ని గంటలకి అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పిన్నిని అడగగానే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అని చెప్పగానే ఇక గోరింటాకు పిన్నికైతే బల్బెలిగి, అమ్మ నా తసరవ్వల బొడ్డు, నీ నోట్లో స్వీట్ పెట్ట, రేపు భూమి పెళ్లిలో ఉంటుంది కాబట్టి కాంపిటీషన్కి వెళ్ళదు అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, వెళ్తాను అన్న ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ఆ గగన్ గాడే వెళ్ళనివ్వడు పిన్ని, ఎప్పుడు ఉదయాన్నే మొదలయ్యే కాంపిటీషన్ మధ్యాహ్నం ఎందుకు మొదలవుతుంది అంటే నేను అలా ఇన్ఫ్లుయెన్స్ చేశాను కాబట్టి అని చెప్పేసి అపూర్వ అనగానే, మీరు సూపర్ మేడం, కానీ పెళ్ళొద్దనుకొని రేపు భూమి కాంపిటీషన్కి వస్తాయి అని చెప్పేసి సాధన అంటూ ఉంటే, రాదు, ఇప్పటికే దాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి అనుకున్న ఆ గగన్ కాడికి అది లాస్ట్ మినిట్లో రెండుసార్లు హ్యాండ్ ఇచ్చింది, ఈసారి అలా చేసిందనుకో వాడే ఆ భూమిని కొట్టి చంపేస్తాడు. పోనీ నీ మాటే నెగ్గిందనుకో, ఇంత చేసిన దాన్ని రేపు భూమి కాంపిటీషన్కి రాకుండా ఇంకో ఆటంకం సృష్టించనా అని చెప్పేసి అపూర్వ అనగానే, నాకు ఇప్పుడు మీ మీద పూర్తి నమ్మకం వచ్చింది మేడం, మీరు ఆటంకం సృష్టించగలరు అని చెప్పేసి సాధన అనగానే, ఇప్పుడు మీకు అర్థమైందా నేను ఎందుకు నవ్వానో? నాకు కాదు, రేపు ఆ భూమికి పిచ్చి పడుతుంది, అమ్మ ఆశయం నెరవేర్చడానికి కాంపిటీషన్కి వెళ్ళి అకాడమీ పెట్టాలో, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడానికి పెళ్లిలో కూర్చోవాలనో తెలియక పిచ్చిదైపోతుంది ఆ భూమి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాతేమో భూమి కాంపిటీషన్ గురించి ఆలోచిస్తూ ఉంటే కంగ్రాచులేషన్స్ భూమి, డ్యాన్స్ కాంపిటీషన్లో ఫైనల్ రౌండ్కి వచ్చిన భూమి గారికి నా తరఫున హార్దిక శుభాకాంక్షలు తీసుకో అని చెప్పేసి ఇక చెర్రీ ఫ్లవర్ బొకే ఇస్తూ ఉంటే ఇక భూమి డల్గా ఉండడం చూసి అదేంటి భూమి, ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అయిన ఆనందంలో నువ్వు లేడీ పిల్లలాగా నాట్యం చేస్తూ ఉంటావు అనుకుంటే నువ్వేంటి ఏదో ఆలోచిస్తూ ఉన్నావు, అర్థమైందిలే, ఫైనల్ రౌండ్ ఎలా ఫేస్ చేయాలని ఆలోచిస్తున్నావు కదా, నో డౌట్ భూమి, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక భూమి మెల్లిగా నవ్వుతూ ఉంటుంది. ఏంటి భూమి, నేనేదో చాలా ఎక్స్పెక్ట్ చేస్తే నువ్వేంటి భూమి ఇలా ఉన్నావు, రేపే పెళ్ళి, ఇంకొక వైపు డ్యాన్స్ కాంపిటీషన్ అని ఎంతో సంతోషంగా ఉంటావు అనుకుంటే అదేంటి ఇలా ఆలోచిస్తున్నావు, అసలు ఏమైంది అని చెప్పేసి చెర్రీ అడగగానే రేపే పెళ్ళి అలానే డ్యాన్స్ కాంపిటీషన్ ఫైనల్ రౌండ్ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే పెళ్లి రోజు బయటికి వెళ్ళకూడదని ఇంట్లో వాళ్ళు ఆంక్షలు పెడతారు అని అనుకుంటున్నావా, అలాంటిదేం జరగదులే, అన్నయ్య దగ్గరుండి మరి నిన్ను తీసుకువెళ్ళి డ్యాన్స్ కాంపిటీషన్లో గెలిపించుకుని మరీ తీసుకువచ్చి ఆ తర్వాత మీరిద్దరు పెళ్లి చేసుకుంటారు, that's all అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అలా ఏం జరగదు చెర్రీ, డ్యాన్స్ కాంపిటీషన్ పన్నెండు గంటలకే, పెళ్లి కూడా పన్నెండు గంటలకే, అందుకే నేను ఇలా ఉన్నాను, పెళ్లిలో కూర్చుంటే అమ్మ ఆశయానికి నేను అడుగు దూరంలో ఆగిపోతాను, అలా కాదని కాంపిటీషన్కి వెళ్తే ఇప్పటికే రెండుసార్లు బావ జీవితంలోకి వస్తాను బావా వస్తాను బావా అని చెప్పి ఆ రెండుసార్లు వెళ్ళలేకపోయాను, అలా కాదని ఇప్పుడు నేను కాంపిటీషన్కి వెళ్ళిపోయాను అంటే కన బావ ఇక నన్ను పూర్తిగా అపార్థం చేసుకుని నాకు దూరం అయిపోతాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అలా ఎందుకు అనుకుంటున్నావు భూమి, అప్పుడంటే గగనన్నయ్యకి నీ పరిస్థితి అర్థం కాక అలా అనుకునేవాడు, కానీ ఇప్పుడు అలా కాదు కదా, నీ పరిస్థితి అన్నయ్యకి తెలుసు కాబట్టి ఒకసారి చెప్తే అన్నయ్య పెళ్లి ముహూర్తాన్ని మార్పిస్తాడేమో అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే సరే చెప్తే మీ అన్నయ్య ముహూర్తాన్ని మార్పిస్తాడే అనుకున్నాం, కానీ ఈ లోకం ఏమనుకుంటుంది, ఆఖరి నిమిషంలో పెళ్లి ఆపేశారు అని ఏదో జరిగిందని పెళ్లికొచ్చిన జనాలందరూ చెవులు కొరుక్కోరు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అది కూడా కరెక్టే భూమి, మరి ఇప్పుడు ఏం చేద్దాం భూమి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఇప్పుడు నీ దగ్గరున్న ప్రాబ్లం అంతా కూడా సింపుల్గా క్లియర్ అయిపోతుంది భూమి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అదెలా చెర్రీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. చూడు ఇప్పుడు నువ్వు మామయ్య దగ్గరికి వెళ్ళి నీ దగ్గరున్న ప్రాబ్లం మొత్తాన్ని కూడా మామయ్యకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయి, సో మామయ్య తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి కాంపిటీషన్ టైంని మార్పించేస్తాడు, లేదంటే ఎల్లుండికి పోస్ట్పోన్ చేయిస్తాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే మంచి ఐడియా చెర్రీ, కానీ నాన్న నా మాట వింటారంటావా అని చెప్పేసి భూమి అనగానే అయ్యో భూమి నీకోసం అన్నయ్యతోనే పెళ్లి కొప్పుకున్నాడు, మరి ఈ చిన్న పని చేయడా అని చెప్పేసి చెర్రీ అనగానే అది కూడా కరెక్టే, నాకు ఈ చిన్న దారి మాత్రమే మిగిలింది అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి నాన్న ఈరోజు సెకండ్ రౌండ్ డ్యాన్స్ కాంపిటీషన్ జరిగింది నాన్న, అందులో నేను ఓడిపోయానా గెలిచానా అని కూడా మీరు అడగలేదేంటి అని చెప్పేసి భూమి శరత్చంద్రాన్ని అడగగానే అంటే పెళ్లి హడావిడిలో మర్చిపోయానమ్మా, అయినా నా కూతురు డ్యాన్స్ చేయడం ఓడిపోవడమా ఇంపాసిబుల్ అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే thank you నాన్న, రేపు ఫైనల్ రౌండ్ కూడా సెలెక్ట్ అయిపోయాను, కాకపోతే ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది నాన్న, అది మీరే సాల్వ్ చేయాలి, మీ నుంచి నాకు అది పెద్ద హెల్ప్ అవుతుంది నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఏంటమ్మా అది అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. రేపు నా పెళ్ళి పన్నెండు గంటలకి, ఫైనల్ రౌండ్ కాంపిటీషన్ కూడా పన్నెండు గంటలకే అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర సంతోషపడిపోతూ అరే రెండు ఒకే టైంకి వచ్చాయేంటమ్మా, ఇందులో నేను చేయడానికి ఏముందమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే నాన్న మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి డ్యాన్స్ కాంపిటీషన్ టైమింగ్స్ మార్చడానికి ప్రయత్నించండి నాన్న, నేను ఆల్రెడీ ట్రై చేశాను కానీ వాళ్ళు వినలేదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అసలు నువ్వు ట్రై చేయకుండా ఉండాల్సిందమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే అదే నాన్న అలా అంటున్నావు, నాకు ఈ డ్యాన్స్ కాంపిటీషన్ కూడా ముఖ్యమే కదా అని చెప్పేసి భూమి అనగానే అదేనమ్మా నేను చెప్పేది, మనకి డ్యాన్స్ కాంపిటీషనే కదా ముఖ్యం. ఎందుకు అలా అన్నాను అంటే మీ శోభ అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది, నాట్యకళలో సమయానుకూలత సమయస్ఫూర్తి అన్నీ ఉండాలి, అవి ఎలా ఉంటే వాటిని మనం స్వీకరించడానికి ప్రయత్నించాలి కానీ వాటిని మార్చడానికి ప్రయత్నించకూడదు అనేది, అందుకని అడగకుండా ఉండాల్సిందే అని అంటున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే మరి రేపు నా పెళ్లి సంగతి ఏంటి నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మ ముఖ్యమా, మధ్యలో వచ్చిన మనిషి ముఖ్యమా అమ్మ? అమ్మ జన్మనివ్వకపోతే మధ్యలో నుండి ఆ మనిషి ఎక్కడి నుండి వస్తాడమ్మా? అమ్మ ఆశయాన్ని నువ్వు గోల్గా పెట్టుకున్నావు కదా, ఒక గోల్ మనం పెట్టుకున్నప్పుడు దానికి ప్రేమ పెళ్ళి అనే ఆటంకాలు రాకూడదు, వచ్చినా కూడా వాటిని మనం దాటుకొని వెళ్ళాలి, అలా వెళితేనే మన సంకల్పం నెరవేరుతుంది. రేపు నువ్వు వాటిని దాటుకొని వెళ్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక భూమి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంత చెప్పాక కూడా రేపు ఆ డ్యాన్స్ కాంపిటీషన్ టైమింగ్స్ మార్చమని అడగకమ్మా, వెళ్ళి రేపు కాంపిటీషన్ కోసం వెళ్ళి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకో అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి ఆలోచిస్తూ అలానే ఉండిపోతే వెళ్ళు భూమి, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, నువ్వు ఆ అవకాశాన్ని ఉపయోగించుకో, వెళ్ళి రేపటి కాంపిటీషన్ కోసం డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకో అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి అలా గదిలో నుండి బయటకు వెళ్తూ ఉంటే ఎదురుగా వచ్చిన అపూర్వ అయితే ఏంటి నన్ను చూసి షాకింగ్గా అనిపించలేదా? అనిపించలేదు అంటే నన్ను చూడడం కంటే నీకు ఏదో పెద్ద షాకే తగిలినట్టుంది అని చెప్పేసి అపూర్వ అంతేనా, నేను ఇంటికి రాను, పోలీస్ స్టేషన్ నుండి డైరెక్ట్గా జైలుకి వెళ్ళిపోతాను అని అనుకున్నావేమో, ఇక నీ పెళ్ళికి ఏ ఆటంకం రాదు అని అనుకున్నావేమో కదా, కానీ నా మీద కేసు లేకుండా మీ నాన్నే నన్ను విడిపించి బయటికి తీసుకొచ్చాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే మా నాన్నేం నిన్ను బయటకు తీసుకురాలేదు, నా మేనత్త నాన్నని విడిపించుకురమ్మని బ్రతిమలాడితేనే నువ్వు బయటకు వచ్చావు, నా మేనత్త వల్లే నువ్వు బయటకు వచ్చావు అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చావ కొట్టినా కూడా నీకు పొగరు తగ్గలేదే అని చెప్పి అపూర్వ అలా గదిలోకి రాగానే ఇక శరత్చంద్ర అయితే అపూర్వ మనం బలంగా కోరుకుంటే విశ్వం మనకు అదే ఇస్తుంది అని ఎక్కడో చదివాను, ఇప్పుడు అదే జరుగుతుంది, ఆ గగన్ గాడితో భూమి పెళ్లి కాకూడదు అనే నా కోరిక తీరుతుంది అపూర్వ. నీకు తెలుసా రేపు పెళ్లి ముహూర్తం టైంకే భూమి ఫైనల్ రౌండ్ కాంపిటీషన్, నా ఇన్ఫ్లుయెన్స్తో భూమి ఆ టైమింగ్స్ని మార్చమని అడిగింది అపూర్వ. అలా మార్చడం కుదరదు, అలా అడగద్దు అన్నాను అపూర్వ. రేపు భూమిని ఫైనల్ రౌండ్కి కాంపిటీషన్కి వెళ్ళమని చెప్పాను అపూర్వ. నా మాట కాదు అనకుండా భూమి ఫైనల్ రౌండ్కి వెళ్తుంది, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే నీకు ఇప్పుడు సంతోషంగానే ఉంది కదా బావా, నువ్వు ఇలా సంతోషంగా ఉండాలని పెళ్లి ముహూర్తం టైంకే ఫైనల్ రౌండ్ కాంపిటీషన్ వచ్చేలాగా నేను ఇన్ఫ్లుయెన్స్ చేశాను.
అని అపూర్వ చెప్పగానే, అపూర్వ ఇదంతా నీ పనే, యువరే జీనియస్ అపూర్వ, పెళ్ళి ఆపాలి అంటే ఇలాంటివి కదా ట్యాకిల్ చేయాల్సింది. అలా డ్రగ్స్ కేసులో పెట్టడము, మనం చెడ్డవాళ్ళు అవడం, ఆ కేసులో మనం ఇరుక్కోవడం ఇలాంటివి కాదు కదా చేయాల్సింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా నీ సంతోషం కోసం నేను జైలుకు వెళ్ళినా నాకు జీవితమే లేకుండా పోయినా కూడా నేను లెక్క చేయను బావా, నువ్వు నా ప్రాణం బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నీ అతీతమైన ప్రేమకి నేను ఫిదా అయిపోయాను Apoorva, I love you Apoorva అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వని హగ్ చేసుకుంటూ ఉంటాడు. తర్వాతేమో బావా భూమి రేపు డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళదేమో అని నా అనుమానం అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నోనో అలా జరగకూడదు, నా మాట తను జమదాటదు, పైగా తనకి తన అమ్మన్న డ్యాన్స్ అన్న ప్రాణం, పెళ్లిని వదులుకొని డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తుంది అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, నువ్వు చెప్పినట్టు జరిగితే మంచిదే బావా, కానీ ఒకవేళ అలా జరగకుండా డ్యాన్స్ కంటే అమ్మ ఆశయం కంటే ఆ గగన్ గాడే ముఖ్యమని నేను బావతోని తాళి కట్టించుకుంటాను అని భూమి మొండిపట్టు పట్టి పెళ్లి పీటల మీద కూర్చుంటే మనం ఏం చేయగలం అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మనిద్దరం కలిసి ఏం చేయాల్సిన అవసరం లేదు అపూర్వ, నేను ఒక్కనే చేస్తాను. నిజంగా నువ్వు చెప్పినట్టు భూమి నా మాట జమదాటి వాళ్ళ అమ్మ ఆశయాన్ని పట్టించుకోకుండా పెళ్లి పీటల మీద వాడి పక్కన కూర్చుంటే గన తాళి కట్టే ముందే నేను వాడిని చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే, అలా ఆవేశపడకు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇది ఆవేశం కాదు అపూర్వ, నేను ఆలోచించి చెప్తున్నాను. భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్లకుండా పెళ్లి పీటల మీద కూర్చుంటే గన వాడికి చావు ఖాయం అని శరత్చంద్ర చెప్పగానే, ఆ పని చేయి బావా, భూమిని చంపాలి అనుకున్న ప్రతిసారి ఆ గగన్ గాడు అడ్డుపడుతున్నాడు, నువ్వు వాణ్ణి చంపేస్తే నేను భూమిని చంపేస్తాను అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే, వదిన మన భూమి మంగళ స్నానాల కోసం బయట అందంగా అలంకరించి అన్ని ఏర్పాట్లు చేశాను, ఇక మనం వెళ్ళి భూమికి మంగళ స్నానం చేయించడమే మిగిలింది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఏంటి మీరా చూస్తుంటే మొత్తం పెళ్లి పనులన్నీ నీ భుజాల మీదే వేసుకున్నట్టున్నావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఏం చేయను వదిన, నిజానికి గగన్తో భూమి పెళ్లి నాకు ఇష్టం లేదు, కానీ కుదిరిపోయింది కదా, ఇక చేసేదేం లేక ఇవన్నీ చేస్తున్నాను, పైగా అమ్మలేని భూమికి అమ్మ స్థానంలో నిలబడాలి కదా, మీరు స్నానం చేయించే దగ్గరికి పదండి, నేను వెళ్ళి భూమిని తీసుకొస్తాను అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోగానే భూమి ఈ మంగళ స్నానాలకి ఏడుపు మొహంతో కూర్చుంటుంది అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో భూమికి మంగళ స్నానం చేయించాలి అని అక్కడ కూర్చోబెట్టగానే ఇక భూమి అయితే శరత్చంద్ర అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంకొక వైపు శరత్చంద్ర అలా బాల్కనీలో నిలబడి భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తుందా లేదా అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి భూమి గగన్ల పెళ్లి ఎలా జరుగుతుంది, భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి ఎలా వెళ్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.